అందరికి నమస్కారం అండి పాత్రికేయ మిత్రులందరికీ మీ అందరికీ తెలిసిన విధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు తీసుకురావడం జరిగింది అందులో భాగంగా గతంలో ఉండే స్లాబ్లన్నీ కూడా రేట్ స్లాబ్లన్నీ కూడా మార్చివేసి రేషనలైజ్ చేసేసి ప్రస్తుతం రెండు స్లాబ్లు మాత్రమే జీఎస్టీ తీసుకురావడం జరిగింది ఏవైతే గతంలో ఐదు పర్సెంటు పన్నెండు పర్సెంటు పద్దెనిమిది పర్సెంట్ ఇలా ఉండేవో వాటిలో చాలా వస్తువులు జీరో పర్సెంట్ కంటే ఎగ్జంప్షన్కి తీసుకురావడం జరిగింది అలానే చాలా వస్తువులు పన్నెండు పద్దెనిమిది రేట్లో ఉన్న వాటిని ఫైవ్ పర్సెంట్కి తీసుకురావడం జరిగింది దీనివలన ప్రజలకి చాలా డబ్బు ఆదా అవడం జరుగుతుంది ఉదాహరణకి మన రాష్ట్రంలోనే తీసుకుంటే ప్రభుత్వ అంచనా ప్రకారం దాదాపు ఎనిమిది వేల కోట్లు సంవత్సరానికి ప్రజలందరికీ ఆదా అవడం జరుగుతుంది సో ఇది మరి ఇంటింటికి తీసుకువెళ్ళి దీనిని ఘనంగా సెలబ్రేట్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే పథకాన్ని ప్రవేశపెట్టింది అంటే అనే ఒక సెలబ్రేషన్ని ప్రవేశపెట్టడం జరిగింది దీనిలో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ పంతొమ్మిది దీపావళి దసరాటు దీపావళి ప్రతిరోజు నాలుగు వారాల పాటు ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో భాగంగా ఈరోజు కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్ల తోటి డిస్ట్రిక్ట్ హెడ్స్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది అందులో అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది పంతొమ్మిదో తేదీన నాలుగు వారాలు జరుగుతుంది ఆఖరిలో పంతొమ్మిదో తేదీన గ్రాండ్ క్లోజింగ్ ఉంటుంది అందరు ప్రజాప్రతినిధులు అధికారులు అందరితో కలిపి ఇది గ్రాండ్గా క్లోజ్ చేయడం జరుగుతుంది సో మీకు కొన్ని వస్తువులు ఏవైతే తగ్గినాయో సెక్టర్ వైజు నేను కొన్ని చెప్తాను ఉదాహరణకి పన్నీర్ పన్నీర్ అనేది చెన్న అనేది అంతకుముందు ఐదు పర్సెంట్ ఉండేది ఇప్పుడు దానికి ఎగ్జంప్షన్ ఇవ్వడం జరిగింది జీరో పర్సెంట్లోకి వస్తుంది అలానే ప్యాక్డ్ పరోట రోటీ ఇవన్నీ కూడా పద్దెనిమిది పర్సెంట్లో ఉండేవి అవి ఇప్పుడు ఎగ్జంప్షన్ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఆ గృహిణులకు ఉపయోగపడేవి చాలా వస్తువులు కూడా జీరో జీరో అవ్వడం జరిగింది అది ఇవ్వడం జరిగింది గృహోపకరణాలు ఉదాహరణకి ఫీడింగ్ బాటిల్ ఫీడింగ్ బాటిల్ నిపిల్స్ అంటాము ఆర్టిఫిషియల్ నిపుల్స్ ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి రావడం జరిగింది అలానే క్రవ్వొత్తులు చేతితో తయారు చేయబడిన క్రవ్వొత్తులు ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు పర్సెంట్ రావడం జరిగింది స్టీల్ పాత్రలు గృహిణులకు ఉపయోగపడేవి ఇంట్లో అవన్నీ స్టీలు అల్యూమినియం రాగి ఇత్తడి ఇవన్నీ కూడా గతంలో పన్నెండు పర్సెంట్ స్లాబ్లో ఉండేవి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ అవ్వడం జరిగింది అలానే విద్యార్థులకు కూడా చాలా వస్తువులు మరి రేటు తగ్గడం జరిగింది ఉదాహరణకి ఇరేజర్స్ ఫైవ్ పర్సెంట్ ఉండేవి అంతకుముందు రబ్బర్లు అవి ఇప్పుడు ఎగ్జాబిషన్లోకి తీసుకోవడం జరిగింది అలానే గ్రాఫ్ బుక్లు నోట్బుక్లు ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఎగ్జాబిషన్లోకి తీసుకోవడం జరిగింది పెన్సిళ్ళు క్రయాన్లు తర్వాత పేస్టైల్ సెంటర్ పిల్లలు పెయింటింగ్ వేసుకునేవి ఇవన్నీ కూడా మరి ట్వెల్వ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్లోకి తీసుకోవడం జరిగింది అలానే మరి ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ కన్నా తక్కువ ఉన్న కార్లు వీటి మీద చాలా బెనిఫిట్ జరిగింది గవర్నమెంట్కి అంటే మీన్ పబ్లిక్కి వారికి చాలా డబ్బులు ప్రస్తుతానికి మిగులుతున్నాయి అలానే మోటార్ బైకులు త్రీ ఫిఫ్టీ సిసి కన్నా తక్కువ ఉన్నవి కూడా చాలా రేట్లు తగ్గడం జరిగింది సో ఇంతకుముందు చెప్పినట్లు నేను మొత్తం ప్రజలకి సంవత్సరానికి ఎనిమిది వేల కోట్లు ఆదాయం మిగులుతుంది సో దీనిని మా అంటే ప్రభుత్వ అంచనా ఏంటంటే ఈ ఎనిమిది వేల కోట్లు మరలా పబ్లిక్ కొనుగోలు చేస్తున్నప్పుడు ప్రజలకు ఉంటుంది ఇంకా కొన్ని వస్తువులు కొన్నప్పుడు మరలా ట్యాక్స్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దిస్ ఈస్ అ విన్ విన్ సిచ్యువేషన్ ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఇది చాలా అద్భుతమైనటువంటి సిస్టమ్గా భావించడం జరుగుతుంది జరిగిందండి మన ఇక్కడ నర్సరావుపేటలో కూడా కంట్రోల్ రూమ్ ఉంటుంది యూ కెన్ కమ్ మీరు ఇక్కడికి వచ్చి చెప్పచ్చు అలానే స్టేట్ వైడ్ కంట్రీ వైడ్ కూడా నెంబర్ ఇచ్చారు నైన్ వన్ నైన్ వన్ ఫైవ్ ఏదైనా నెంబర్ ఒకటి ఉండాలి సో ఆ నెంబర్ మీరు కంప్లైంట్ చేయొచ్చు లేదా మన నర్సరావుపేటలో స్పెసిఫిక్గా పలానా వ్యక్తి అమ్మడం లేదు అంటే మీరు లోకల్గా వచ్చి వాణిజ్య పనుల శాఖలో కంట్రోల్ రూమ్ ఉంటుంది ఇక్కడ అసిస్టెంట్ కమిషనర్ గారు ఉంటారు మీరు యూ కెన్ కంప్లైంట్ వారికి మీరు ఫిర్యాదు చేయవచ్చు బట్ మ్యాక్సిమం మేము వ్యాపారస్తులకు చెప్పింది ఏంటంటే ఈరోజు సాయంత్రం చాంబర్ వాళ్ళతో కూడా మాట్లాడుతాము ఇప్పటికే ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడాము చాలా షాపుల్లో గత అంటే రిఫార్మ్ రాకముందు రేట్ రేషనైజేషన్ కాకముందు ఎంత రేటు ఉండేది ఇప్పుడు ఎంత రేటు ఉందనేది ఆ తగ్గిన రేట్లు బోర్డులు డిస్ప్లే చేయమని చెప్పాము ఆల్ మెడికల్ షాప్స్ మీరు చూస్తే నర్సరాపేట పల్నాడు జిల్లాలో అన్ని మెడికల్ షాపులు కూడా బోర్డు డిస్ప్లే చేస్తున్నాయి ఎంత తగ్గిందనేది కూడా ఎగ్జాంపుల్తో పాటు ఇస్తున్నారు ఎవరన్నా అలా చేయకపోతే మనం మేము ఇన్సిస్ట్ చేస్తాం అంటే ఇందులో బలవంతమేమి లేదు ఒత్తిడి చేసి వ్యాపార డిస్ప్లే చేయమని చెప్పేది లేదు మనం రిక్వెస్ట్ చేస్తున్నాము వారంతటా వారే షాపులు తగ్గిస్తారు తగ్గించిన రేట్లు డిస్ప్లే చేస్తారు ఎవరన్నా నిజంగా తగ్గించకపోతే మాత్రం యూ క్యాన్ కంప్లైంట్ ఫ్రీ అది అయితే మీరు చూస్తే ఆ ఎంఆర్పి దగ్గర టోటల్ సేవింగ్స్ ఇన్ దిస్ బిల్ అని రాసిస్తున్నారు బిల్ వాళ్ళు నేను ఆ కాపీ కూడా మీకు పెడతాను టోటల్ సేవింగ్స్ ఇన్ దిస్ బిల్లు అని రాసిస్తున్నారు ఎంత మిగిలింది ఈ బిల్లులు అనేది కూడా రాసి ఇస్తున్నారు కాబట్టి దాదాపుగా వ్యాపారులు కూడా సహకరిస్తున్నారు డిస్ప్లే చేస్తున్నారు ఎక్కడన్నా ఒకరిద్దరు డిస్ప్లే చేయకపోతే యూ కెన్ కంప్లైంట్ మాకు కంప్లైంట్ చేయవచ్చు వాళ్ళ విషయంలో మనవాళ్ళు లేనండి ఇప్పుడు వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు వ్యాపారస్తులు కానీ అక్కడక్కడ ఒకళ్ళిద్దరు ఉంటారు ఇది ముఖ్యంగా ఈ అనర్గనైజ్డ్ అన్రిజిస్టర్డ్ రిజిస్టర్డ్ సెక్టర్లు